Hello guys, welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. ఇక్కడ బుద్ధ దగ్గర డెకరేషన్ చాలా బాగుంది, చూడటానికి చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. సో మార్నింగ్ లెగవానే ఈ మన మనసుకి నచ్చిన వాటిని చూస్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది, రోజంతా కూడా హ్యాపీగా నడుస్తుంది అని నా ఫీలింగ్ అనమాట. సో కొంతమందికి భక్తి అంటే దేవుడి ఫోటోలు ఇష్టపడతారు అలా అనమాట. నేనైతే ఎక్కువగా ఇలా చెట్లని పచ్చపచ్చగా ఉన్న మొక్కల్ని చూడటానికి ఇష్టపడతాను. లెగవగానే ఫస్ట్ వాటినే దర్శించుకుంటాను. దేవుడి ఫొటోస్ చూడటం ఇంట్రెస్ట్ లేదు అని చెప్పట్లేదు. సో ఫస్ట్ అయితే నా మైండ్ అంతా కూడా మొక్కలతో నిండిపోయి ఉంటుంది. సో వేటిని ఎలా పెంచాలి, ఎలా పెంచితే ఎలా వస్తాయి అన్న థాట్స్లోనే ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాను కాబట్టి లెగవగానే అవే గుర్తొచ్చేస్తాయి అన్నమాట. డోర్ ఓపెన్ చేయగానే వ్యూ చూసారు కదా, మా వ్యూ ఎలా ఉంటుందో. సో ఆ వ్యూనైతే ఎంజాయ్ చేస్తాను.
సో ఇక్కడ నిన్న ఫొటోస్ చూస్తూ ఉంటే గీతు చిన్నప్పుడు పిక్స్ అయితే కనిపించాయి, వీడియో క్లిప్స్ ఎప్పుడో అనమాట. ఇంచుమించుగా వాడు ఫస్ట్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు అనుకుంటా. ఇప్పుడైతే 7th చదువుతున్నాడు వాడు. అది నిద్రపోతూ ఉంటే వాడి ప్రేమ వలకబోస్తూ ఉన్నాడు.
సో
ఇక్కడ నేను షేర్ చేసే వీడియోనైతే కంప్లీట్గా చూడండి. డైలీ వ్లాగ్ని షేర్ చేస్తూ లాస్ట్లో మనుషుల మధ్య బాండింగ్ అనేది ఎలా తగ్గిపోతుంది, అలానే Healthy lifestyle అంటే ఫుడ్ ఒక్కటే కాదు, మన రొటీన్లో ఇంపార్టెంట్ థింగ్ అనేది ఒకటి ఉంది. అది నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోనైతే కంప్లీట్గా చూడండి. ఫైనల్గా మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు.
సో తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా లంచ్ బాక్స్ ప్రిపరేషన్ చేస్తున్నాను. ఇక్కడ వెజిటబుల్ రైస్ చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ అనుకుంటా నేను మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫామ్కి వెళ్ళాను. బెంగళూరుకి దగ్గరలో ఉంటుంది, ఒక 20 కిలోమీటర్స్లో. అయితే గులాబీ ఫామ్ అనమాట, చాలా బాగుంటుంది. దాంతోపాటు వాళ్ళు పక్కన ఇంకొక ఫామ్ ఉంది, అక్కడ క్యాప్సికమ్ ఫార్మింగ్ చేస్తున్నారు. అది కూడా చూద్దామని వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక అర్థమైంది చాలా ఎక్కువ మెడిసిన్ యూస్ చేస్తారని అర్థమైంది. అయితే వాళ్ళని అడిగాను అనమాట, ఎందుకు ఇంత మెడిసిన్ యూస్ చేస్తారా అంటే అవి ఎక్కువగా మెడిసిన్తోనే గ్రో అవుతాయంట. సో కలర్ క్యాప్సికమ్ మెయిన్గా రెడ్, ఎల్లో. సో అది చూసిన దగ్గర నుంచి నేను చాలా తగ్గించేశాను అవి తినడానికి. అయితే 1 ఇయర్ పైన 1.5 ఇయర్ అవుతుంది. నాకు క్యాప్సికమ్తో చేసినవి ఇష్టపడతాను, చికెన్ కూడా బాగుంటుంది. సో ఒక్కొక్కసారి ఆ ఫ్లేవర్ కూడా నచ్చుతుంది కదా, చాలా రోజులు అయిపోయింది తినడం అని చెప్పేసి ఇంకా అవి తెప్పించాను అనమాట. ఇంకా దాంతో ఇక్కడ వెజిటబుల్ రైస్ చేస్తున్నాను. ఏవైనా కొత్తగా అంటే ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ తీసుకొచ్చినప్పుడు వాటి నుంచి సీడ్స్ కలెక్ట్ చేసి మా గార్డెన్లో వేసుకునే అలవాటు ఫస్ట్ నుంచి కూడా ఈ అలవాటు ఉంది. అలానే క్యాప్సికమ్ కూడా ఫస్ట్లో వేసేదాన్ని. మొలకలు అయితే వచ్చేవి, కొంచెం పెరిగిన తర్వాత ఇంకా అమిసిపోయినట్లు అయిపోయాయి అనమాట, కాయలు అసలు వచ్చేవి కావు. అయితే ఆ రోజు ఫామ్కి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ అడిగితే వాళ్ళు చెప్పారు ఇవి హైబ్రిడ్వి కదా, సో అలా పెంచడం వల్ల రావని చెప్పారనమాట. ఇంకప్పటి నుంచి వేయడం మానేశాను.
రోజుకో
వెరైటీ ఇలా రైస్ ఐటమ్స్ చేయమంటే ఇష్టంగా చేస్తాను, అస్సలు బోర్ అనిపించదు. సాటర్డే సండే వస్తే కంపల్సరీగా ఇలానే ఉంటాయి. సండే వచ్చేసి బిర్యానీ కంపల్సరీ చేస్తాను, హోమ్ మేడ్గానే తింటాం ఎక్కువగా కూడా. సో ఎందుకంటే నేను చేసే బిర్యానీ చాలా బాగా ఇష్టపడతారు ఇంట్లో కూడా. ఇంకా అలా ఫస్ట్ నుంచి చేసి చేసి ఆ బిర్యానీ మీద మంచి పట్టు అయితే వచ్చింది. ఇలా వెజీస్ కూడా వేసి బిర్యానీ చేస్తానన్నమాట, బాగా ఇష్టంగా తినేస్తారు. సో ఇంకా పక్కనైతే పెసర దోశ వేస్తున్నాను. యాక్చువల్గా ఉప్మా చేయాలి, మా వాళ్ళు ఎలాగో తినరనమాట. మా హస్బెండ్ తింటారు కానీ నిన్ననే ఉప్మా చేశాను కదా, అందుకని ఓన్లీ పెసరట్టు అయితే వేస్తున్నాను. బేసిక్గా నాకు కిచెన్లో ఎక్కువ టైం ఉండడం అస్సలు నచ్చదు. సో ఉన్న టైంలోనే పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను, మళ్ళీ వెళ్ళాల్సిన అవసరం లేకుండా. అంటే వంట అయిపోయిన వెంటనే ప్లాట్ఫాము అలానే స్టవ్ కూడా క్లీన్ చేసుకొని, షింక్లో గిన్నెలు కూడా వాష్ చేసుకొని మధ్యాహ్నం లంచ్ వరకు కూడా ఇంకా కిచెన్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో అలా ప్లాన్ చేసుకుంటాను, చాలా ఫ్రీగా అనిపిస్తుంది. దానివల్ల వేరే పనులకి టైం ఉంటుందన్నమాట. నిన్న పన్నీర్ కర్రీ చేశాను, అలానే ఈరోజు వచ్చేసి వెజిటబుల్ రైస్లో పన్నీర్ వేస్తున్నాను. యాక్చువల్గా పన్నీర్ నేను ఆర్డర్ చేసింది వచ్చేసి 250 గ్రామ్స్. సో తక్కువ క్వాంటిటీ కాబట్టి నిన్న కొంచెం ఈరోజు కొంచెం అని చెప్పేసి అలానే ఫ్రిడ్జ్లో కావాలనే స్టోర్ చేశాను. సో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. సో నేను పెట్టలేదు, గీతు పెట్టినట్టున్నాడు. నార్మల్గా అయితే మామూలు ఫ్రిడ్జ్లో పెడితే సరిపోద్ది, వెంటనే వాడేసుకుంటాం కాబట్టి. సో మార్నింగ్ లేచిన తర్వాత చూస్తే అది గట్టిగా ఉంది, అందుకని ఇంకా పక్కన దోశ వేశాను కదా, కరుగుతుందని చెప్పేసి దాని మీద పెట్టాను. అయినా సరే గడ్డగట్టిపోయింది. ఇక దాన్ని ఓవెన్లో పెట్టి తీసాను అనమాట. అప్పుడు మామూలుగా సాఫ్ట్గా వచ్చేసింది. ఇంకా ఇలాంటి రైస్ చేసేటప్పుడు పన్నీర్ యాడ్ చేయాలనుకోండి, ఇంకా లాస్ట్లో యాడ్ చేస్తాను నేను. ఫస్ట్ యాడ్ చేసామనుకోండి అవంతా మెత్తగా అయిపోయి రైస్లో కలిసిపోతుంది. సో లాస్ట్లో ఇంకా ఇలా ఫ్రై చేస్తాను, చాలా బాగుంటుంది. ఇంకా ఈ వెజిటబుల్ రైస్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నేను దొన్నె బిర్యానీ చేస్తాను కదా, దానిలో పౌడర్ యాడ్ చేస్తాను, మంచి ఫ్లేవర్ ఇస్తుంది. కొంచెం ఫ్లేవర్ కోసం కొంచెమే యాడ్ చేస్తాను. అలానే గరం మసాలా, ధనియా పౌడర్ నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది అనమాట. అలానే లాస్ట్లో ఎవ్రీ టైం నేను ఏ బిర్యానీ చేసినా సరే ఎవరెస్ట్ సాహీ బిర్యానీ పౌడర్ ఉంటుంది అనమాట. ఆ ఫ్లేవర్ లాస్ట్లో కొంచెం యాడ్ చేస్తాను. సో ప్యాకెట్ ఉన్నా కొంచెం ఉన్నా సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదు. ఎలాగో మనం ఇంట్లో వేసుకున్న స్పైసెస్ ఉంటాయి కాబట్టి ఫ్లేవర్ కోసం అదొక్కటే యాడ్ చేస్తాను. ఇంకేమో ఫైనల్గా రైస్ అనేది బాస్మతి రైస్ యూస్ చేస్తున్నాను. అది ముందే నానబెట్టేశాను కాబట్టి తక్కువ వాటర్ పడతాయి. జస్ట్ రైస్ మునిగేదంతే సరిపోతుంది. లాస్ట్లో ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని ఇంకొకసారి వేసుకున్నాను. ఈ పన్నీర్ని నార్మల్గా ప్యాన్లో ఫ్రై చేస్తే అంటుకుంటుంది, అందుకని నేను ఇలా దోశ ప్యాన్ మీద ఎలాగో హీట్గా ఉంది కదా అని చెప్పేసి ఇంకా దాని మీద కట్ చేసి అన్ని వైపులా మంచిగా కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకున్నాను అనమాట.
ఇక లాస్ట్లో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తాను. అలానే బిర్యానీ స్టార్టింగ్లో కూడా నెయ్యి కంపల్సరీగా వేస్తాను. నేను ఎక్కువగా ఇలాంటి రైస్ ఐటమ్స్ కానీ దోశ కానీ ఇంట్లో నెయ్యిని ఎక్కువగా యూస్ చేస్తానన్నమాట. ఇంకా పన్నీర్ ముక్కల్ని నాలుగు వైపులా ఇలా కలర్ మారే వరకు ఫ్రై చేసుకొని ఇంకా లాస్ట్లో ఈలోపు బిర్యానీ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా ఒక 2-3 మినిట్స్కి ఆఫ్ చేస్తామనగా ఇంకా ఆ మూత ఓపెన్ చేసేసి ఇలా ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కల్ని ఆ రైస్లో యాడ్ చేసేసి ఇంకొంచెం 2 మినిట్స్ అలా ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాను. రైస్ రెడీ అయిపోతుంది. దీనికి కాంబినేషన్గా మష్రూమ్ కర్రీ కానీ లేదంటే మిల్ మేకర్తో గ్రేవీ కర్రీ చేస్తూ ఉంటాను. అయితే ఈరోజు ఓన్లీ ఆ రైస్ ఒక్కటే చేశాను, ఎందుకంటే అది సరిపోతుంది అనమాట. అంటే గ్రేవీ కర్రీ కలుపుకోవాల్సిన అవసరం లేదు. సో అంతా స్పైసెస్ అంతా కరెక్ట్గా వేసామంటే అదే సరిపోతుంది. ఇంకా లాస్ట్లో రైతా ఒకటి చేస్తే సరిపోతుంది. ఇంకా బాక్స్కి ఇవ్వడానికి అయితే టైం సరిపోలేదు కర్రీ చేయడానికి. ఇంకా వాళ్ళు వెళ్ళగానే నేను ఎగ్ టమాటో కర్రీ చేశాను. సో అది కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. రైస్కి అయితే బాగుంది. నార్మల్గా అయితే డైలీ నా వర్కౌట్స్ కంప్లీట్ అయిన తర్వాత నేను ఇలా స్మూతీస్ చేసిస్తూ ఉంటాను. కానీ 7:30కి అటెండ్ అవ్వడానికి టైం సరిపోవట్లేదు, అందుకని 8:30 బ్యాచ్కి అటెండ్ అవుతున్నాను. అయితే మార్నింగే నేను కూడా ఇలా స్మూతీస్ అయితే తీసేసుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి యాపిల్, సపోటా, ఆరెంజ్ ఈ మూడు యాడ్ చేశాను. అయితే ఆరెంజ్ యాడ్ చేసిన విషయం మర్చిపోయాను అనమాట. అందులో పాలు యాడ్ చేశాను. తాగేటప్పుడు తెలిసింది, కానీ అస్సలు టేస్ట్ చేంజ్ లేదనమాట. అంటే ఆరెంజ్ వచ్చేసి సిట్రస్ ఫుడ్ కదా, సిట్రస్ ఉంటుంది, పాలు ఇరిగిపోతాయి. కానీ వేసిన తర్వాత యాజ్ టీజ్గా మనం యాపిల్ మిల్క్ షేక్ ఎలా అయితే చేసుకుంటామో, ఎలా అయితే టేస్ట్ ఉంటుందో సేమ్ అలానే ఉందనమాట. అన్వితాని అడుగుతూ ఉన్నాను ఏమైనా టేస్ట్ చేంజింగ్ అనిపిస్తుందా అనేసి. అదేమో రోజుటి కన్నా ఈరోజు ఇంకా టేస్టీగా ఉన్నాయని చెప్తుంది. ఇంకా ఆన్లైన్ సెషన్స్ లింక్ పెట్టమని కామెంట్స్ వస్తున్నాయి. అయితే వాటికి లింక్స్ ఏమీ లేవు. ఫోన్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా రికార్డ్ చేసైనా పెట్టచ్చు కదా అంటున్నారు. సో అక్కడ సాంగ్స్ వస్తుంటాయి కదా, మ్యూజిక్, నాకు కాపీరైట్ వస్తుందన్నమాట. సో అది కూడా చేయడానికి అవ్వదు. అలా అని మ్యూట్ చేసి పెట్టాలంటే అక్కడ ఏం చెప్తున్నారో అర్థం కాదు కదా.
Good work working on yourself, and I'll see you tomorrow for a nice and calming Yin Yoga session. Bye.
నేను 1 ఇయర్ ప్యాకేజ్ తీసుకున్నాను. 1 ఇయర్కి 4000 అనమాట.
డైలీ 6 సెషన్స్ ఉంటాయి. మార్నింగ్ 3, ఈవినింగ్ 3 సెషన్స్ ఉంటాయన్నమాట. సో ఎనీ టైం అటెండ్ అవ్వచ్చు, ఎన్ని క్లాసులైనా అటెండ్ అవ్వచ్చు. ఇంట్లో ఖాళీగా ఉంటాము అంటే ఎక్కువగా మనం కూర్చొనే ఉంటాం కాబట్టి లేడీస్కి ఎక్కువగా సీట్ దగ్గర ఫ్యాట్ అనేది పేరుకుపోతూ ఉంటుంది. సో నాకు అదే ఫీలింగ్ అనమాట మొన్నటి వరకు కూడా. అందుకే ఇలా వర్కౌట్స్ అయితే స్టార్ట్ చేశాను. మీరు కూడా తప్పకుండా ఏదో ఒక వర్కౌట్ చేస్తూ ఉండండి మీకు సాధ్యమైనంత వరకు. ఎక్సర్సైజ్ చేసుకోలేని వాళ్ళు కనీసం వాకింగ్ అయినా వెళ్ళండి, హెల్త్కి మంచిది కదా. మనం తింటున్న ఫుడ్కి ఏదో ఒక యావిగేషన్ ఉండాల్సిందే, లేదంటే హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. నేను ఇప్పుడు వర్కౌట్స్ కానీ యోగా కానీ చేస్తున్నాను కాబట్టి అదే చేయాలని ఏం చెప్పట్లేదు. మీకు వీలైనంత వరకు ఖాళీగా అంటే చేయగలిగితే వర్కౌట్స్ చేసుకొని, లేదంటే కనీసం వాకింగ్ అయినా వెళ్ళండి.
మీరు నన్ను నమ్మండి.
ఇలా చేయడం వల్ల కంపల్సరిగా మీలో చేంజ్ అయితే చూడొచ్చు, చాలా యాక్టివ్గా అనిపిస్తుంది. నన్ను చూసి కొంతమంది అయినా ఇన్స్పైర్ అవుతారని ఈ క్లిప్స్ని అయితే యాడ్ చేస్తున్నాను.
సో అలానే
మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ని అస్సలు స్కిప్ చేయొద్దు, ఎంతో కొంత తక్కువ క్వాంటిటీతోనైనా తీసుకోండి. సో నేను ఇక్కడ మార్నింగ్ స్మూతీ తీసుకున్నాను కాబట్టి ఇప్పుడైతే లైట్గా ఒక దోశ వేసుకొని దాంతోపాటు ముందే నేను సెషన్కి వెళ్ళే ముందే ఇలా రాగి జావని కలుపుకొని వెళ్ళాను. వచ్చిన తర్వాత దానిలో మిల్క్ యాడ్ చేస్తున్నాను. సో నార్మల్గా మిల్క్ కాదు ఇవి, కోకోనట్ మిల్క్ని నేను ముందు రోజే ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకుంటాను. మార్నింగ్ టైంలో బిజీగా ఉంటుంది కదా, కలుపుకోవడానికి ఇంకా లేట్ అవుతుంది. అందులోనూ వర్కౌట్ చేసి వచ్చి రాగానే తాగాలనిపిస్తుంది, ఏదో ఒక పని కొంచెం రిలాక్స్డ్గా కూర్చొని తాగాలనిపిస్తుంది, వర్క్ పని ఏమీ చేయాలనిపించదు. సో 10 minutes అలా రెస్ట్ తీసుకోవడానికి ఇంకా ఫస్ట్ అయితే రాగానే కిందకి రాగానే ఇలా రాగి జావలో ఫ్రిడ్జ్లోంచి తీసిన కోకోనట్ మిల్క్ చల్లగా ఉంటుంది కాబట్టి రాగి జావ కూడా ఆరిపోయి ఉంటుంది. అందుకని కొద్దిసేపు ఓవెన్లో పెట్టేసుకొని వేడివేడిగా తాగేస్తాను. దానిలో సాల్ట్ వేసుకుంటాను, స్వీట్ నచ్చుతుంది అనమాట. టేస్ట్ అయితే బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
నిన్న నేను
పోస్ట్ చేసిన వ్లాగ్లో కూడా ఇలా బ్రేక్ఫాస్ట్ వరకే చూపించాను. ఈవినింగ్ టైంలో గార్డెనింగ్కి వెళ్ళాను అనమాట. అక్కడ కూడా కొన్ని గార్డెనింగ్ వీడియోస్ని క్యాప్చర్ చేశాను. చాలామంది అడుగుతూ ఉంటారు కదా, మీరు పాటింగ్ మిక్స్ ఎలా చేస్తారు, అలానే మొక్కల్ని ఎలా పెడతారు, పెట్టే ముందు చిన్న క్లిప్స్ యాడ్ చేయమని చెప్పేసి వాళ్ళ కోసమైతే ఇక్కడ చూపిస్తున్నాను. అలానే ఎఫోర్బియా మిల్లీ ఫ్లవర్ అని పిలుస్తారు ఈ మొక్కని. చెట్టు నిండా కొమ్మ నిండా ముళ్ళు అయితే ఉంటాయి, అసలు పట్టుకోవడానికి అవ్వదు. ఇది కొన్ని రోజుల క్రితం నేను వాటర్లో పెట్టాను, చిన్న కొమ్మ పీకి, అయితే వేర్లు వచ్చాయి. సో ఆ వేర్లు కూడా కుళ్ళిపోతున్నాయి అనమాట వాటర్ చేంజ్ అయ్యాక. ఇది టెర్రస్ మీద పెట్టాను. అయితే ఇంకా చిన్న పాట్లో కోకోపీట్ వేసి దానిలో గుచ్చేస్తున్నాను జస్ట్, ఎందుకంటే దానికి ముళ్ళు ఉంటాయి అనమాట, పట్టుకోవడానికి కూడా అవ్వదు. సో ఇంకా అలా పెట్టేసి ఇంకా నీళ్ళు వాటరింగ్ చేశాను. ఈ మొక్కకి కంపల్సరిగా ఎండ కావాలి దీనికి ఫ్లవరింగ్ చూడాలంటే. అయితే నేను కింద హ్యాంగింగ్ పాట్లో పెట్టానన్నమాట. ఆల్రెడీ ఆ పాట్లో వేరే మొక్క ఉంది, ఇది చిన్న పాటే కదా, దాని పక్కన కొంచెం స్పేస్ ఉంది ఆ హ్యాంగింగ్ పాట్లో. జస్ట్ అలా దానిలో పెట్టేశాను ఈ పాట్ని. ఎండ అయితే బాగా వస్తుంది అక్కడ ఆ ప్లేస్లో.
ఫ్లవరింగ్ వచ్చేస్తుంది కదా, వచ్చిన తర్వాత ఇంట్లో పెట్టుకుంటాను. ఎక్కువగా కిచెన్లో ఎక్కువ పెడుతూ ఉంటాను. ఇదేమో ఈ పాట్ కూడా సేమ్ అలానే చేశాను, అంతకు ముందు చేసిందనమాట. సో ఈ క్లిప్స్ ఎందుకు యాడ్ చేస్తున్నానంటే మొన్న ఒకరు కామెంట్ చేశారు ఇది ఎలా పెట్టాలని చెప్పేసి, వాళ్ళ కోసం ఈ క్లిప్స్ యాడ్ చేశాను. ఇక ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను, ఎక్కువగా ఫోన్తో స్పెండ్ చేస్తున్నాను, స్క్రీన్ టైం ఓవర్ అయిపోయిందనమాట. ఎంతంటే డైలీ 10 అవర్స్ కూడా వచ్చేస్తుంది. ఫస్ట్లో అయితే 6 అవర్స్ ఉండేది. యాక్చువల్గా 6 అవర్స్ అనేది కామన్, ఎందుకంటే ఛానల్ మెయింటైన్ చేస్తున్నాను కాబట్టి ఆ మాత్రమైనా ఉండాలి. ఒక రకంగా అది కూడా ఎక్కువే అనుకోండి. ఇప్పటి వరకు టైం మేనేజ్మెంట్ అనేది తెలియక అలా పట్టుకొని ఎక్కువగా స్క్రీన్ టైం అనేది పెంచుతూ వస్తున్నాను. ఈవినింగ్ అయ్యేసరికి కళ్ళు బాగా స్ట్రైన్ అయిపోతున్నాయి. సో అది తగ్గించుకోవడానికి నేను ఒక టైం అయితే ఫిక్స్ చేసుకున్నాను. సో ఆ టైం అలా చేసుకోవడం వల్ల కొంత టైం ఈవినింగ్ టైంలో ఇలా గార్డెన్లో స్పెండ్ చేయడానికి టైం కుదురుతుంది. అంతకుముందు అంతా కూడా ఈవినింగ్ అయితే ఫ్రెండ్స్తో ఎక్కువ స్పెండ్ చేసేదాన్ని, కానీ ఆ టైం కూడా ఫుల్గా తగ్గిపోయింది ఇప్పుడు. సో దాన్ని కూడా నా స్కెడ్యూల్లో యాడ్ చేసుకొని ఆ టైంని ఫ్రెండ్స్తో స్పెండ్ చేసిన టైంని రీస్కెడ్యూల్ చేద్దామని ప్లాన్ చేసుకుంటున్నాను. ఒకప్పుడు మనిషికి మనిషికి మధ్య బాండింగ్ అనేది ఎక్కువ ఉండేది, కానీ జనరేషన్ మారే కొద్దీ అది తగ్గిపోతుంది. ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్, టెక్నాలజీ డెవలప్ అయిపోయి మనుషుల మధ్య బాండింగ్ కూడా తగ్గిపోతుంది. అందరూ ఫోన్లకి అడిక్ట్ అయిపోతున్నారు. ఒకప్పుడు ఫోన్కి నేను చాలా దూరంగా ఉండేదాన్ని, చాలా తక్కువ అనమాట. ఎప్పుడైనా కాల్స్ వస్తే మాట్లాడేదాన్ని. సో సోషల్ మీడియా అస్సలు ఓపెన్ చేసేదాన్ని కాదు. ఎప్పుడైనా అస్సలు చేయలేని కాదు, ఎప్పుడైనా ఇన్స్టా ఓపెన్ చేసి చూసేదాన్ని. ఎక్కువగా గార్డెన్లోనే స్పెండ్ చేసేదాన్ని. కానీ ఇప్పుడేమో దానిలోనే పడి ఈత కొట్టేస్తున్నాను అనుకోండి. ఇప్పుడు అవన్నీ గుర్తు తెచ్చుకుంటే వాటన్నిటినీ మిస్ అవుతున్నాను అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. లాస్ట్ ఇయర్ ఇదే టైంకి మా బావగారు వాళ్ళ అమ్మాయి మ్యారేజ్, ఆ టైంలో ఫుల్గా ఎంజాయ్ చేసాము. అందరితో కలిసి ఉండాలని అనిపిస్తుంది నాకు. రిలేషన్కి దూరంగా ఉంటాము, దగ్గరగా ఉంటే ఎంత బాగుండు, వచ్చిన అకేషన్స్ అన్నీ అటెండ్ అవ్వచ్చు అన్న ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు నాకు. అది బెంగళూరుకి వచ్చిన ఫస్ట్లో ఉండేది, కానీ మా లేఅవుట్ ఫామ్ అయిన తర్వాత ఆ ఫీలింగ్ అన్నీ వదిలేసాము. చాలా ఫ్రెండ్లీగా ఎక్కడికి వెళ్ళాలన్నా అందరం గ్రూప్గా ప్లాన్ చేసుకొని ట్రిప్స్ ప్లాన్ చేసుకునేవాళ్ళం. అంతెందుకు ఇలా చిన్న పెద్ద తేడా లేకుండా అందరం కలిసి ఆడుకునే బిఫోర్ కరోనా వరకు.
వాళ్ళం.
ఆఫ్టర్ కరోనా ఎటోళ్ళు అటు ఎవరు బిజీలో వాళ్ళు ఎంగేజ్ అయిపోతూ ఉన్నారు.
వీకెండ్
వీకెండ్ వస్తే చాలు జెంట్స్ లేడీస్ అందరం కలిసి త్రోబాల్ ఆడుకునే వాళ్ళం, ఫుల్ ఎంటర్టైన్ అయ్యేవాళ్ళం. వీకెండ్ కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం గ్రూప్గా ఆడుకోవడానికి. అవన్నీ ఆలోచిస్తే చాలా మిస్ అయిపోతున్నాం అన్న ఫీలింగ్. ఓల్డ్ మెమరీస్ ఎంత బాగుంటాయో కదా, మళ్ళీ ఇప్పుడు ఆ రోజులు రావాలన్నా కూడా రావు. ఇక నా ఉద్దేశం వచ్చేసి స్క్రీన్ టైం తగ్గించేసి సాధ్యమైనంత వరకు ఫ్రెండ్స్తో ఫ్యామిలీస్తో స్పెండ్ చేస్తే చాలా హ్యాపీగా ఉండొచ్చు.
Healthy lifestyle అంటే ఫుడ్ ఒక్కటే కాదు, మానసికంగా నచ్చిన వాళ్ళతో స్పెండ్ చేయడం కూడా మన ఆరోగ్యానికి ఎంతో మంచిది.
మానసికంగా.
సో నా ఇంటెన్షన్ ఏం చెప్పాలనుకుంటున్నాననేది మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. అయితే మీ ఫీలింగ్స్ని కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తప్పకుండా మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అయితే నా ఫీలింగ్స్ని మీతో చెప్పి బోర్ కొట్టించానా? అయితే నన్ను ఎక్స్క్యూజ్ చేయండి ప్లీజ్. ఇక ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.